ఈ సింత నన్నెట్ట కూసింత పంజయ్యనీయవు, ఎంతోడివే గాని ముద్దిస్తే మారామోసేయవు. పేరెట్టి నేనెట్ట పిలిచేది తలిచేది నా ఇంటి పెనివిటివే, బొట్టెట్టి ముద్దెట్టి నన్ను చేరదీసిన దేవుళ్ళ సరిసాటివే. నా బంగారి మావ, నా బలశాలి మావ, నా మెళ్ళోని నల్ల పూసల్లో మణిపూసవే, నా సుడిగాలి మావ. ఈ సింత నన్నిట్ట పోనే పోనీయవు, కూసింత పంజయ్యనీయవు, ఎంతోడివే గాని సొంతోడివే నువ్వు, ముద్దిస్తే మారాము చెయ్యవు, గాలి కౌగిళ్ళుగా చుట్టూ ముట్టేసి ఉంటావు, ఊపిరాడని ఊరయ్యా. నా పుట్టు మచ్చలకు తోడబుట్టినావు, నీకు నాకు దిష్టి తీయా. అంత ఇష్టమేందయ్యా, అంత ఇష్టమేందయ్యా, అంత ఇష్టమేందయ్యా నీకు నా మీనా, అంత ఇష్టమేందయ్యా నీకు. ఈ సింత నన్నిట్ట పోనే పోనీయవు, కూసింత పంజేయనీయవు, ఎంతోడివే గాని సొంతోడివే నువ్వు, ముద్దిస్తే మారాము చెయ్యవు, గాలి కౌగిళ్ళుగా చుట్టు ముట్టేసి ఉంటావు, ఊపిరాడని ఊరయ్యా. నా పుట్టు మచ్చలకు తోడబుట్టినావు, నీకు నాకు దిష్టి తీయా. అంత ఇష్టమేందయ్యా, అంత ఇష్టమేందయ్యా, అంత ఇష్టమేందయ్యా నీకు నా మీనా, అంత ఇష్టమేందయ్యా నీకు. ఏ తల్లి కన్నాదో నిన్ను, కోటి కలలకు రారాజై వెలసినావంట, ఏ పూట పుట్టినవు నువ్వు, అది అచ్చంగా పున్నమి అయ్యుంటాదంట. వెలకట్టలేనన్ని వెలుగుల్ని నాకంట పోయించినావంట నువ్వు, ఎత్తుకొండ మీది కోహినూరే కాదు గుండె లోతు ప్రాణమైన ఇస్తావు. అంత ఇష్టమేందయ్యా, అంత ఇష్టమేందయ్యా, అంత ఇష్టమేందయ్యా నీకు నా మీనా, అంత ఇష్టమేందయ్యా నీకు. అంత ఇష్టమేందయ్యా, అంత ఇష్టమేందయ్యా, అంత ఇష్టమేందయ్యా నీకు నా మీనా, అంత ఇష్టమేందయ్యా నీకు.